బాలీవుడ్ నటి పూనం పాండే గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. సినిమాలతో కంటే వివాదాలతో పాపులారిటీ తెచ్చుకుంది. బోల్డ్ స్టేట్మెంట్తో ఎక్కువగా వార్తల్లో నిలుస్తూ వచ్చింది. ఈ విధంగానే సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకుంది. అయితే ఈ బ్యూటీకి తాజాగా చేదు అనుభవం ఎదురైంది. సెల్ఫీ దిగడానికి వచ్చిన ఓ అభిమాని ఆమెను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. పూనం పాండే ముంబై వీధుల్లో వెళ్తుండగా వెనుక నుంచి వచ్చిన ఓ అభిమాని ఆమెను సెల్ఫీ అడిగాడు. దానికి పూనం అభ్యంతరం చెప్పకపోవడంతో అతను తన మొబైల్తో సెల్ఫీ తీస్తూ బలవంతంగా ఆమె చెంప మీద ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. పూనం వెంటనే అప్రమత్తమై అతన్ని గట్టిగా పక్కకు తోసేసింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అభిమానం పేరుతో ఇలాంటి పనులు చేయడం సరికాదని నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఇది ముందే ప్లాన్ చేసిన వీడియో అంటూ సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మామూలుగా ఇదే ఇన్సిడెంట్ వేరే హీరోయిన్కి జరిగి ఉంటే అందరూ నమ్మేవారు. కానీ ఆమె గత చరిత్ర తెలిసిన వాళ్ళు మాత్రం ఈ ఘటనకు నమ్మడం లేదు. అటెన్షన్ కోసమే ఇలా చేసిందని అంటున్నారు. ఆమెను ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేసిన వ్యక్తి కూడా ఫ్యాన్ కాదని, అతను ఒక యాక్టర్ అని కమెంట్లు పెడుతున్నారు. గతంలో పూనం పాండే చనిపోయినట్లుగా అందరినీ నమ్మించింది. చివరకు గర్భాశయ క్యాన్సర్పై అవగాహన కల్పించడానికి ఇలా చేసినట్లుగా చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. అందుకే ఇప్పుడు అభిమాని ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించిన వీడియోను కూడా కొందరు నమ్మటం లేదు. ఏదేమైనా ఈ ఘటన కారణంగా పూనం మరోసారి వార్తల్లో నిలిచిందని చెప్పాలి. మోడల్గా కెరీర్ ప్రారంభించిన పూనం పాండే రెండు వేల పదమూడులో నషా అనే హిందీ చిత్రంలో బాలీవుడ్లో అడుగుపెట్టింది. లవ్ is poison అనే కన్నడ మూవీలో స్పెషల్ అపీరెన్స్ ఇచ్చింది. అదాలత్ అనే భోజ్పురి సినిమాలో కీలక పాత్ర పోషించింది. రెండు వేల పదిహేనులో మాలిని అండ్ కో అనే Telugu మూవీ చేసింది. ఇక రెండు వేల పదకొండు వన్డే క్రికెట్ ప్రపంచ కప్ టోర్నీలో టీమిండియా గెలిస్తే బట్టలు విప్పుతానని ప్రకటించడంతో తొలిసారిగా ఆమె మీడియా దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో Kolkata Knight Riders I P L title గెలుచుకున్న తర్వాత నగ్నంగా ఫోజులిచ్చి షాక్ ఇచ్చింది.